ఓం అస్మద్గురుభ్యో నమః. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసీ కార్ణోద్భవం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయకం. నీలాసంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం స్వరాజ్యం సంస్కృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వచ్చేష్టాయాం సృజనకలితుం యా భరాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయే వాస్తు భూయః. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మనం 24వ పాశురం అనుసంధానం చేసుకోబోతున్నాం. 24. அனல்வளகலந்தாய் அடி போற்றி, சென்னங்கு தில்லை தைலங்கை சற்றோ திரள் போற்றி, புனச்சகட முதத்தாய் புகழ் போற்றி, கனற்குல்லா பொருந்தாய் கடல் போற்றி, குணர்குடை யாவடுத்தாய் குடம் போற்றி, வின் பை கெடுக்கும் நின் கையில் போய் வேல் போத்தி என்றுன்னும் சேவகம் மே எத்திப்பறை கொள்வாம் என்று யாம் வந்தோம் ఇరంగేలోరంబాబాయ్. ఆనాడు బలిచక్రవర్తి తనది కాని రాజ్యమును తాను ఆక్రమించి దేవతలను బంధించగా ఈ త్రైలోక్య రాజ్యమును బలి నుండి దానంగా గ్రహించి పాదములతో కొలిచిన మీ దివ్య పాదారవిందములు మంగళం. రావణాసురుడు సీతను అపహరించగా రావణుని నివాసముగు లంకగా నగరం కేగి లంకకేగి సుందర భవనములు కోటలు గలది. దక్షిణ దిశ ఎందున్న లంకా నగరమును ధ్వంసం చేసి అచట రాక్షసును సంహరించి మీ బాహుబలమునకు మంగళం. శ్రీ బాలగోపాలుని రక్షణకై ఉంచిన బండిలో ఆవేశించిన రాక్షసుని వధించుటకు ఆ బండికి తాకున్నట్లుగా కాలు చాచి నేలకూల్చిన మీ అసమాన కీర్తికి మంగళం. దూడ రూపంలో వచ్చి ఉన్న రాక్షసుడు దారిలో ఉన్న కపిస్థాసురుడు వెలగ చెట్టుని కీడు చేయ సంకల్పించి రాగా దాన్ని తెలిసిన నీవు వత్సాసురుని ఒడిసెల రాయి విడిసినట్టుగా వెలగ చెట్టుపైకి విసిరినప్పుడు ముందు వెనకలు గల మంచి ఉంచిన మీ దివ్యపాదములకు మంగళం. ఇంద్రుడు తన యాగమును భంగపరచినందుకు కోపించి రాళ్లవాన కురియగా గోపాలుడు గోవులను కాపాడు గోవర్ధన పర్వతం గొడుగుగా నెత్తిన మీ వాత్సల్యమునకు మంగళం. శత్రువును సమూలముగా నశింపజేసి విజయమును తెచ్చిపెట్టి మీ నీ చేతిలో వేలాయుధమునకు మంగళం. ఇట్లు నీ పలు వీర చరితములు నోరారా స్తుతించి మా నోములకు కావలసిన పరగై కొనుటకై ఈనాడు వచ్చి ఉన్నాము, మమ్మ అనుగ్రహించము. ఈ పాసురము మంగళాశాసన పాసురమని ప్రసిద్ధి. గోపికలు కోరినట్లుగానే శ్రీకృష్ణ భగవానుడు శయ్యామందిరము నుండి సభామందిరము నడిచి వచ్చి సింహాసనం మీద కూర్చున్నాడు. అప్పుడు ఎర్రబారి కందిన అతని పాదములు చూసి గోపికలు హృదయమును కలత చెందిన ఆ స్వామికి క్షేమము శుభము కలగవలని మంగళం పాడుచున్నారు. ఈ పాసురమున మంగళం అమంగళములు తొలగి మంగళము కలగవలయనని కోరటకు మంగళాశాసనం. ఇది చూచుటకు ఇతరులకు పిచ్చి వలె పని వలె కనిపించను, కానీ విశిష్టాద్వైత సిద్ధాంతమును ఇది అత్యంత ముఖ్య కార్యం. ఆచార్య శిష్యులకు స్వీకరించడం భగవన్మంగళాశాసనముల అభివృద్ధి కొరకే అని శ్రీ వచనభూషణమున నిశ్చయించబడింది. ఈ మంగళాశాసన కైంకర్యం భక్తులకు ప్రపన్నులకు తప్ప ఇతరులకు తెలియరాని పరమ రహస్యం. చేతనకు రెండు దశలు, జ్ఞానదశ, ప్రేమదశ అని. జ్ఞానదశలో అతని రక్షణ కోరదం, ప్రేమదశలో అతనికి మనమే రక్షకులమని భావింది. ఈ ప్రేమ దశలో చేయనదే మంగళాశాసనం. ఉపదేశ రత్నమాలలో వరములు మంగళాశాసనత్తున్ మత్తిల్ ఆళ్వార్కల్ అను పాసురమున శ్రీపతి మంగళాశాసనం చేసినందుకు ఇతర ఆళ్వార్ల కంటే శ్రీ విష్ణు చిత్తులకు పెరియాళ్వారుగా పేరొచ్చాను అని సాధించారు. ఈ నియమానుసారముగా లక్ష్మణుని ఇళై పెరుమాళ్ అని, గుహ పెరుమాళ్ అని వ్యవహరిస్తున్నారు. శ్రీమద్ రామాయణమున బాలకాండలో దశరథుడు, జనకుడు, విశ్వామిత్రుడు, అయోధ్యావాసులు, కౌసల్యాదేవి, అయోధ్యాకాండలో సీతాపిరాటి, అరణ్యకాండలో ఋషులు, జటాయు, కిష్కింధకాండలో ఆంజనేయులు, శ్రీ విష్ణు పురాణం నందగోపుడు, వసుదేవుడు, దేవకి, శ్రీమన్ మహాభారతం విదురుడు, ధర్మరాజు, భీష్ముడు. ఇట్లే ఇతరత్ర ధనుర్దాస్ మొదలగు మంగళాశాసనములు గావించి ఉన్నారు. ఇచ్చట బలి అనగా అహంకారం. అహంకారం మమకారములు ప్రకృతికి కవల పిల్లలు. తల్లి సత్తకు ప్రపంచమును ఆక్రమించి తమదే అని గర్వించుండును. వాస్తవముగా ఇదంతా పరమాత్మ. ఇట్టి అహంకారం తొలగించుటే శ్రీపాదరేణువే. ఇది మొదటి పాదమునకు అంతరార్థం. అనగా శ్రీపాద గోరిన భక్తులకు అహంకారం మమకారం ఉండవు. కేవలం అహంకారం మమకారం తొలగించిన అహంకారం తొలగించిన చాలదు, అహంకారములకు పుట్టిల్లకు ప్రకృతి కూడా తొలగిపోవాలి అని రెండు పాదములు చెప్పబడుతున్నారు. రెండవ పాదంలో ఇచ్చట లంక అనగా శరీరం, ఆ శరీరంలోనే మనస్సు రావణుడు. ఆ రావణుడు 10 తలలే 10 ఇంద్రియములు. పరమాత్మ మన శరీరమునందు అంతర్యామి అహంకారము పుట్టుమనమును విషయభోగములకు పనికి రాకుండా పాడు చేసి ఆ మనస్సును పాలించు రాజును రాజసము రామును చంపి సాత్వికమును భీషుడు నిలిపి తను కొలుచున్నట్లు చేయుటే లంకా వృత్తాంతం. దేహాత్మ వివేకం లేనప్పుడు అహంకారం ఉదయించును. అవిద్యా సంబంధం వల్లనే మనకు అవివేకం కలుగును. అనగా వివేకం తొలగును. అవిద్యా సంబంధం చే కర్మ కలుగును. ఆ కర్మను నశింపజేయటే శకటాసుర వృత్తాంతం. బండి మనను ఒక చోట నుండి ఇంకో చోటకి చేర్చును. ఆత్మను ఒక శరీరం నుండి వేరొక శరీరము చేర్చున్న కర్మయే కదా. దీనికి రెండు చక్రములు ఉత్తరాపూర్వాగములకు సంకటయతి అని సుఖమును నశింపజేయునని అర్థం. ఈ కర్మ భగవత్పాద స్పర్శతోనే తొలగును. అహంకారము కర్మ నశించినను రుచివాసన నశించు. లోపల రుచివాసన రూపంగా నుండి సమయమునకు బయటపడి ఇచ్చట రుచి వత్సాసురుడు దూడ ప్రతిదాన్ని రుచి చూస్తున్నాను. వాసన కపిస్తాసురుడు. కపిత్తమనగా వెలుగుపండు, వెలగపండు వాసన సుప్రసిద్ధమే కదా. మొదటి రుచి తర్వాత వాసన నశించవలెను. అనగా రుచితో వాసన తొలగవను. వత్సాసురునితో కపిస్తాసురుని సంహరించడంలో ఆంతర్యం ఇదే.
ఇక గోవర్ధనం ఎత్తట్లో ఆంతర్యం చూద్దాం. దేవేంద్రుడు కురిపించిన రాళ్లవానగా విషయ వ్యామోహం. ఒక్కొక్క రాయి ఒక్కొక్క ప్రాణి సంపను, ఒక్కొక్క విషయంలో ఒక్కొక్క నశింపజేయను. విషయ వ్యామోహం నశింప చేయకుండా వలెనగా గోవర్ధనం ఎత్తను. గోవర్ధనం ఎత్తుటనగా గోవు అనగా వాక్కు, వర్ధనం అనగా పెంచుట, వాక్కును పెంచుట అనగా రాముడు నేను, కృష్ణుడు నేను అని భావం తొలగి ప్రతిపదం శరీరం వరకు మాత్రమే కాక ఆత్మ వరకు వెళ్ళవాలి. అటువంటి పరమాత్మ వరకు వెళ్ళవాలి. అనగా ప్రతి వస్తువునందు ప్రకృతి జీవుడు పరమాత్మ అందరు. రాముడు అనగా రామరూపం శరీరం చేరి ఉన్న ఆత్మకు అంతర్యామి అని పరమాత్మని అర్థం. ఇట్లు వాక్కునకు అర్థమును పరమాత్మ వరకు తెలుపుటే గోవర్ధనం ఎత్తుట. ఇటు పరమాత్మ వరకు తెలిసిన వాడు విషయ వ్యామోహము తనకు తానుగా నశించును అనగా హాని చేయజాలు. ఇదే గోవర్ధన వృత్తాంతం. శ్రీకృష్ణ భగవాన్ కాక ఆచార్యునిగా కూడా ఉపదేశం చేసింది కదా. కావున శ్రీకృష్ణుని చేతిలో వేలాయుధము ఆచరణ ఉపదేశం ముద్ర. ఈ ఉపదేశం సర్వ పరమాత్మాత్మకంగా బోధించు. కాన శత్రుత్వ భావన ఎటులను శత్రుత్వ భావం తొలగొట్టే శత్రునాశనం అని అర్థం. ఈ పాసమున పోత్ని అని ఆరు మార్లు చెప్పిన భోజనం షట్రసములు ఆనందం ఇచ్చినట్లు ఇతడు ఆరులు స్తుతించిన ఆనందం కలుగును. ఆరు రుచులు ఉన్నట్లే మనకు అరిషడ్గం అన్నది. ఒక్కొక్కటి తెలుగుడికి ఒక్కొక్క పోత్ని అని తెలియవలేను. శత్రువుల మూలం అంతరార్థం అని తెలుపుటకు చివరికి శత్రువుల విషయమును హరించడం తెలియ. స్వస్తి. జయ శ్రీ. కర్కటే పూర్వ పాల్గొన్యం తులసి కారణోత్తం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయకం. ఆండాళ్ తిరువడిగలే శరణం.